Hello అండి, welcome back to my channel Ramya Madhavarao. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారు అనుకున్నాను. ముందుగా ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈరోజైతే మా కాలనీలో బొడ్డెమ్మ పండుగ చేసుకుంటున్నామండి. ఈ బొడ్డెమ్మ ఏంటి అనుకుంటున్నారా? దాదాపు అందరికైతే చిన్న బతుకమ్మ, పెద్ద బతుకమ్మ, దసరా ఇవైతే తెలుసు, కానీ ఈ బొడ్డెమ్మ తెలియదు. నాకు కూడా ఈ లాస్ట్ టూ ఇయర్స్ నుంచే తెలుస్తుందండి. అంటే మన జనరేషన్ వాళ్ళకి, మన తర్వాత జనరేషన్ వాళ్ళకి కూడా తెలియాలి కదా అనేసి మా కాలనీ వాళ్ళందరూ ఇలాంటివన్నీ జరిపితేనే కదా అందరం ఆరోగ్యంగా ఉంటాం, పిల్లలకు కూడా అన్ని పండుగల సంస్కృతులు కూడా తెలిసి ఉంటాయి అని చెప్పేసి ఇది స్టార్ట్ చేశారనమాట లాస్ట్ టూ ఇయర్స్ నుంచి. మా మమ్మీ వాళ్ళైతే వాళ్ళు చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళటండి. సో ఎప్పుడు వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు ఆడుకునే వాళ్ళట. తర్వాత తర్వాత ఇంకా మామూలుగా బతుకమ్మని ఆడుకునే వాళ్ళంట. యాక్చువల్లీ బతుకమ్మకి బొడ్డమ్మకి ఏంటంటే బతుకమ్మకి ఏంటంటే మనకు ప్రకృతితో మనకు కొంచెం ఉన్న అనుబంధాన్ని, సాన్నిధ్యాన్ని ఇంకొంచెం ఎక్కువగా పెంచుకోవడం కోసం ఈ బతుకమ్మ అనేది అందరం ఆడుకుంటాము. మనకి చెట్లతో పూలతో మనకున్న అనుబంధాన్ని కొంచెం ఎక్కువ రెట్టింపు చేసుకుంటాం ఈ బతుకమ్మ టైంలో. బొడ్డెమ్మ కూడా సేమ్ అండి. కాకపోతే మా నాన్నమ్మ అడిగితే చెప్పింది ఏంటంటే, పెళ్ళి కావాల్సిన కన్నెపిల్లలేమో బొడ్డెమ్మను పూజిస్తారు, సుమంగళి భాగ్యం కోరుకునే ముత్తైదులైతేనేమో ఈ బతుకమ్మని చేసుకుంటారు, పూలను పేర్చుకొని జరుపుకుంటారు అని చెప్పేసి అన్నారు. బొడ్డెమ్మకి బతుకమ్మకి తేడా ఏంటంటే, బొడ్డెమ్మని ఏమో మనం పుట్టమన్ను తీసుకొచ్చి చేస్తారంటండి. పూలైతే మనకు బతుకమ్మ యాజ్ యూజువల్ అన్ని పూలతో కలిపి చేస్తారు. ఈ బొడ్డెమ్మ ఏంటంటే మనకి పండగ అనేది వినాయక చవితి అయిపోయిన తర్వాత వచ్చే భాద్రపద బహుళ పంచమి అని వస్తుందటండి. అప్పటి నుంచి ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి వరకు అంటే నైన్ డేస్, అంటే బాహుళపద మన ఏమంటారు పంచమి నుండి ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి వరకు నైన్ డేస్ ఏదైతే ఉంటుందో అమావాస్య ముందు రోజు వరకు నైన్ డేస్ మనకి ఈ బొడ్డెమ్మని పేర్చుకొని పూజిస్తారనమాట. ముందుగా పుట్టమన్నుని తీసుకొచ్చుకొని, అంటే పుట్ట దగ్గరికి వెళ్ళి మగవాళ్ళే వెళ్తారండి. పుట్ట దగ్గరికి వెళ్ళి అక్కడ కొన్ని నీళ్లు చల్లి పసుపు కుంకుమ పూలు సమర్పించి కొంచెం పుట్టమన్నుని తీసుకొచ్చుకొని ఆ పుట్టమన్నుని ఒక పీట మీద మనకి గ మన ఏమంటారు సేమ్ బతుకమ్మ అయితే ఏ విధంగా మనం ఐదంతరాలు రెండంతరాలు ఇలా పేర్చుకుంటామో ఈ పుట్టమన్నుని వాటర్ పోసేసి మెత్తగా కలిపేసుకొని పక్కన పెట్టుకొని మనం ఏదైతే ఒక పీట తీసుకోవాలండి. ఇందులో కూడా చాలా రకాలు ఉంటాయండి, అంటే ప్రాంతాల వారీగా విడివిడిగా చేసుకుంటుంటారు. మా సైడ్ అయితే ఇలా పీట మీద ఈ ఏమంటారు బొడ్డెమ్మని మట్టిని మంచిగా పేర్చేసుకొని ఐదు అంతరాలుగా, అంటే మామూలుగా ఐదు అంతస్తులాగా ఒక్కొక్క step by step five steps wise పెట్టేసుకొని పేర్చుతారనమాట. చూస్తున్నారు కదా, ఇలా పీట మీద మట్టితో పేర్చుకొని దానికి పసుపు కుంకుమ బొట్లు పెట్టేసుకొని ఎర్రమన్నుతో అలుకుతారండి. ఇప్పుడు మన ఆడపిల్లని కదా పెళ్ళికి కానీ ఒక కొంచెం ఏదైనా ఫంక్షన్స్ ఉన్నా కానీ ఎంత అందంగా అయితే రెడీ చేస్తామో అలా మనం ఈ బొడ్డెమ్మని కూడా అంతే అందంగా రోజు రాగానే ఫస్ట్ ఎర్రమన్నుతో అలికి మంచి కొంచెం వాటర్ చల్లేసి ఎర్రమన్నుతో అలికి పసుపు కుంకుమ బొట్లు పెట్టేసి అన్ని పూలతో అలంకరించేసి అమ్మవారిని అచ్చంగా ఒక అమ్మాయి ఎంత అందంగా రెడీ అవుతుందో అంత అందంగా రెడీ చేసేసుకొని అందరూ కూడాను ఆ అమ్మవారి చుట్టూ ఈ ఏమంటారు ఈ బొడ్డెమ్మ పాటలు పాడుకుంటూ చేస్తారనమాట. ఈ బొడ్డెమ్మ ఏంటంటే పెళ్ళి కాని పిల్లలు చేసుకుంటారు అన్నాను కదండి. దీనివల్ల ఏంటంటే పిల్లల్లో ఒక మానసిక ఆందోళన ఎలాంటివి లేకుండాను, స్కూల్కి వెళ్ళొచ్చే వాళ్ళ పిల్లలకైనా కొంచెం పెళ్లి కాని పిల్లలకైనా కూడా తొందర పెళ్ళి కావాలని కొంచెం నలుగురం కలిసి మాట్లాడుకోవడం వల్ల, ఈ బొడ్డెమ్మ పాటలు పాడుకుంటూ ఆడుకోవడం వల్ల వాళ్ళ లోపల ఉన్న చిన్న ఆందోళన ఏదైతే ఉంటుందో అది కంప్లీట్గా పోవడానికని మెయిన్ కాన్సెప్ట్ అనేది ఉంటుందండి. మామూలుగా పురాతన పురాతన కాలంలో ఉండే స్టోరీస్ అన్నీ ఉన్నాయి చాలా వరకు. తర్వాత ఈ బొడ్డెమ్మను పెట్టడానికి ముందుగా ఆకిలి మంచిగా చల్లి, మనం ఏ ప్లేస్లో అయితే పెడతామో ఆకిలి చల్లి ముగ్గులు వేసి దాని మీదుగా మనం మా ముత్తైదులు అందరం కానీ కన్నెపిల్లలు అందరూ కానీ మంచిగా రెడీ అయిపోయి వెళ్ళి కొన్ని పూలు గుచ్చుకొని వెళ్ళి అక్కడ బొడ్డెమ్మను పెడతారనమాట. ఈ బొడ్డెమ్మ ఇంకోటి ఏంటంటే ఇలా మనం పుట్టమన్నుతో చేసిన తర్వాత పైన కలశం పెట్టి కలశంలో బియ్యం పోస్తారండి. తలా ఇన్ని అంటే ఎంతమంది అయితే అమ్మాయిలందరం వస్తూ ఉంటామో, అమ్మాయిలం కానీ ముత్తైదులం కానీ ఎవరైతే వస్తుంటామో వాళ్ళందరం కూడాను త తలా పిలికడు బియ్యం అనేవి ఒక్కొక్క ఇంటి దగ్గర నుంచి ఒక్కొక్కరు అందరూ కొన్ని కొన్ని బియ్యం తీసుకొచ్చి రోజు కొన్ని అందులో ఆ కలశంలో పోస్తూ ఉంటారండి. ఐదు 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 అలా గుప్పెడు చిన్న గుప్పెడు అలా పోస్తూ ఆ కలశాన్ని అమ్మవారిగా భావించి గౌరీమాతని అక్కడ మనం ఏమంటారు నిలుపుకుంటామన్నమాట. శివుడి దగ్గరికి గౌరమ్మని చేర్చడానికి జరుపుకునే పండగలాగా ఉంటుందన్నమాట ఇది. ఇలా తొమ్మిది రోజులు జరుపుకున్న తర్వాత తొమ్మిదో రోజు నిమజ్జనం అనేది చేస్తారనమాట. మామూలుగా చెప్పాను కదండి, వినాయక చవితి నుంచి మనకి ఐదు లేదా ఏడు రోజుల తర్వాత వచ్చి పాడ్యమి ముందు వచ్చి అమావాస్య ముందు రోజు వరకు బొడ్డెమ్మని జరుపుకుంటారు. తర్వాత ఈ లాస్ట్ రోజు కూడా మనం ఏంటంటే నిమజ్జనం చేసే రోజు ఈ బియ్యం ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడాను మనం ప్రసాదంగా వండేసుకొని అమ్మవారికి ప్రసాదంగా చూపించుకొని తలా కొంచెం తినేసుకొని ఇదే సేమ్ డైలీ ఇంకా ఏమంటారు బతుకమ్మలాగే ఆడుకుంటూ ఉంటారు. ఇప్పుడు మనకి బొడ్డెమ్మ బొడ్డెమ్మ కోల్ అని చెప్పేసి ఒక సాంగ్ ఉంటుంది, మీకు ఐడియా ఉండి ఉంటుంది. సో ఆ సాంగ్లో కూడా మీకు డీటెయిల్డ్ మనకి ఏమంటారు ఆ పాటని జానపద వర్ణన కూడా మనకి ఈజీగా తెలిసిపోతుందండి అమ్మవారిని ఎంతలా పూజిస్తామనేది. చూసినారు కదా, ఇలా పూలన్నీ మంచిగా పేర్చేసి అమ్మవారిని గౌరమ్మని పైన ఇలా మంచిగా కలశాన్ని కూడా పెట్టుకొని దాంట్లో తలా కొన్ని బియ్యం పోస్తారన్నమాట. ఇప్పుడు మనకి గౌరమ్మ అనేది అందులో మనకి ఉందన్నమాట. ఎర్రమట్టితో ఆ పుట్టమని నలికేసి అంత చక్కగా ఒక ఆడపిల్లని ఎంత అందంగా రెడీ చేస్తామో అంత అందంగా అన్ని పూలు అన్ని రకాల పూలతో మంచిగా పసుపు కుంకుమలతో మంచిగా గన్నేరు, ద్రాక్ష, కాకర, బంతి, రాజపూలు అన్ని రకాల పూలు అండి, అన్ని రకాల పూలు, మందార పూలు అన్నిటితో కలిపి ఇది ఎక్కదని కాదండి, బొడ్డమ్మకి ఏ రకం పూలు పెట్టినా కూడా అమ్మవారు సంతోషంగా స్వీకరిస్తారు. ఇలా పెట్టేసుకొని అమ్మవారిని పూజించుకొని మేమందరం చల్లగా ఉండాలి అనేసి కోరుకొని తెచ్చిన ప్రసాదాలు అక్కడ పెట్టేసుకొని, మామూలుగా అమ్మవారికి ఏంటంటే పిండి ప్రసాదాలు ఎక్కువ పెడతా ఉంటారు, పల్లి పిండి, నువ్వు పిండి ఇలా కంపల్సరీ పెడతా ఉంటారు అనమాట. ఈ ప్రసాదాలు పెట్టి అమ్మవారికి నైవేద్యం ఇచ్చుకొని కొబ్బరికాయ కొట్టుకొని దీపారాధన చేసేసుకొని అన్నీ చేసుకొని అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకొని పెళ్ళి కాని వాళ్ళు పెళ్ళైన వాళ్ళు అందరూ మాంగళ్యం బాగుండాలని పెళ్ళి వాళ్ళు, పెళ్ళి కాని వాళ్ళు పెళ్ళైన వాళ్ళు మాంగళ్యం బాగుండాలని, పెళ్ళి కాని వాళ్ళు పెళ్ళి కావాలి అని చెప్పేసి వాళ్ళ సంకల్పాన్ని జరుపుకొని మంచిగా ఈ కోలాటాలు వేసే వాళ్ళు కోలాటాలు కానీ, ఇలా బతుకమ్మ చుట్టూ తిరిగి ఆడుకునే సేమ్ అదే ఆటని ఈ బొడ్డెమ్మ ముందు కూడా సేమ్ ఇలాగే ఆడుకోవాలండి. ముందు మనకి ఏంటంటే బతుకమ్మ ముందు తొమ్మిది రోజులు ఇది వస్తుందన్నమాట. లాస్ట్ రోజు ఇది మన చేసిన ఈ బొడ్డెమ్మని ఫైనల్ డే రోజు మంచిగా తీసుకెళ్ళి ఏమంటారు చెరువు ఎక్కడ ఉంటుందో చెరువులో మనకి నిమజ్జనం అనేది చేసుకుంటారు. సో ఇలా అయితే మా బొడ్డెమ్మని జరుపుకున్నామండి మేము. మీకు ఫైనల్ డేది కూడా నేను వీడియో తీసి పెడతాను. ఇంకెవరికైనా ఫైనల్ డే వీడియో కూడా కావాలి అనుకున్న వాళ్ళు కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీకు ఎంతమందికి ఈ బొడ్డెమ్మ గురించి డీటెయిల్స్ తెలుసు, ఇంకే నేను ఏమన్నా అంటే కొంచెం మిస్ చేశాను అనుకుంటే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. వన్స్ ఇంకేమైనా మీకు నాకంటే అంటే ఏమంటారు కొంచెం ఇంకెక్కువ ఇన్ఫర్మేషన్ తెలిసిన వాళ్ళు కామెంట్లో నాకు చెప్పండి. సమ్ నేను ఏదైనా మిస్టేక్ చెప్పుంటే కూడా నాకు తెలియజేయండి. నాకు తెలిసింది మాత్రం, నేను తెలుసుకుంది మాత్రం చెప్పాను. బట్ నిజంగా అండి మనకి ఇలాంటి సంస్కృతి గురించి మనకి మన తర్వాత పిల్లలకి కూడా తెలియాలి కాబట్టి ఇలాంటివి చేయడం చాలా మంచిదని నా ఒపీనియన్. చాలా వరకు ఎప్పుడు ఇంట్లోనే ఉండి చేసే లేడీస్ కంటేను ఇలా అప్పుడప్పుడు బయటకు వచ్చి ఈ పండుగల పేరటైనా కొంచెం వాళ్ళు రిలాక్స్ అయిపోయి అన్నిట్లోని పార్టిసిపేట్ చేసి హ్యాపీలీ ఉండాలి అనేది నా నా విష్ అనమాట. చూస్తున్నారు కదా, లాస్ట్లో అయితే ఇలా అన్నీ అయిపోయిన తర్వాత మంచి ప్రసాదాలు తీసేసుకొని అందరం తలా కొంచెం ఎవరెవరు ఏం తెచ్చుకున్నామో అందరం ప్రసాదాలు తీసుకొని ఒక మంచి వాతావరణం క్రియేట్ చేయొచ్చు అండి. ఎప్పుడూ అమ్మమ్మల తాళం కాలం నాటి వాతావరణాన్ని మనం ఎప్పుడు శుభ్ర శుభ్రంగా క్రియేట్ చేసుకొని హ్యాపీలీ మెంటల్గా ఫిజికల్గా హ్యాపీగా ఉండొచ్చు అనేది మెయిన్ ఈ పండుగకి ఒక ఏమంటారు కాన్సెప్ట్ అన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా అయితే మేము అందరం ప్రసాదాలు తినేసుకొని హ్యాపీలీ మనం ఈ ఫస్ట్ డే అయితే మేము ఎండ్ చేసుకున్నాం. ఇలా నైన్ డేస్ కూడాను మేము సేమ్ డైలీ యాజ్ యూజువల్ అండి. అమ్మవారి దగ్గర నిన్నటి పూలు తీసేసుకొని మళ్ళీ ఈరోజు అయితే ఏదైతే ఉంటుందో గౌరమ్మ మీద అన్ని పూలు తీసేసుకొని సేమ్ ఎర్రమన్నుతో మళ్ళీ అలికేసి మళ్ళీ ఫ్రెష్ పూలు పెట్టి మళ్ళీ కలశంలో మళ్ళీ కొన్ని కొన్ని బియ్యం పోసేసి అన్నీ చేసుకుంటాం. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.